కలెక్టర్ సందీప్ జైలుకు పంపాలా? కలెక్టర్ సందీప్ జైలుకు పంపాలనా? న్యాయస్థానం ఉత్తర్వులు అంటే మీకు లెక్కలేదా? తప్పు జరిగిందని ఓ ప ఓ పక్క ప్రభుత్వం ఒప్పుకుంటే మీరు న్యాయవాదితో ప్రత్యేకంగా వాదిస్తారా? ఎన్నాళ్ళు జైల్లో పెట్టాలి? ఇరవై రోజుల, వంద రోజుల? సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్పై హైకోర్టు నిప్పులు. విచారణకు వచ్చి కోర్టులోనే నిల్చుండిపోయిన కలెక్టర్. ఏ ఈ కలెక్టర్ గిట్లా పోవడం సిగ్గుచేట. మొన్న రంగనాథ్ గారేమో హైకోర్టులో జడ్జి గారు ఎనిమిది గంటలు విచారించి విచారించి సల్ల చెమటలు పుట్టించింది. ఇప్పుడు సిరిసిల్ల జిల్లా కలెక్టర్నేమో ఇట్లా నిలబెట్టింది, కోర్టులో నిలబెట్టిందట. కోర్టులో జడ్జి గారు కలెక్టర్ నిలబెట్టిందంటే కొన్ని కొన్నిసార్లు జడ్జి గారు వేసిన శిక్షను కూడా జిల్లా కలెక్టర్ గారు రిక్వెస్ట్ లెటర్ రాసి ఆపొచ్చు, అంత ఉంటుంది జడ్జి గారికి. కానీ ఈరోజు కలెక్టర్ గారికి ఈరోజు కలెక్టర్ గారే జడ్జి గారి ముందట నిందితుల్లాగా తల కిందికేసుకొని నిలబడి నిలబడిన పరిస్థితి. ఎందుకు, ఎవరి కోసం ఇంత అవమానపడాలి మీరు? ఏది revanth reddy గారి కోసమేదా? కేటీఆర్ గారిని ముప్పు తిప్పలు పెట్టి సిరిసిల్లలో కేటీఆర్ గారి కార్యకర్తలను ముప్పు తిప్పలు పెట్టి అక్కడ పేదలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక రాజ్యాంగేతర శక్తిగా ఆ సిరిసిల్ల జిల్లా కలెక్టరు వ్యవహరిస్తున్నారనేది అక్కడ ప్రజల మాట. అందుకేం చేసిండ్రు, పిలిచిండ్రు. భూసేకరణకు సంబంధించిన వ్యవహారంలో ఒక పిటిషనర్కు పరిహారం చెల్లించాలన్న హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయని సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్పై హైకోర్టు నిప్పులు చెరిగింది. కోర్టు ఉత్తర్వులను అమలు చేయకపోగా పిటిషనర్ పైనే క్రిమినల్ కేసు నమోదు చేయాలని కింది అధికారులకు కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక జిల్లాకు బాస అయినంత మాత్రాన నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటే ఎట్లా? కలెక్టర్ గారు నువ్వు కూడా రాజ్యాంగానికి లోబడవలసిందే. పిటిషనర్ మీదనే మళ్ళా క్రిమినల్ కేసులు ఫైల్ చేయండి అని అధికారులను పురమాయించిండట. అధికారులను మెల్లగా రెచ్చగొట్టి ఆ ఎవడైతే నిందితుడు ఉన్నాడో, పాపం బాధితుడు ఎవరైతే బాధితుడు ఉన్నాడో ఆ బాధితుడి మీద మళ్ళీ కేసులు వేసి క్రిమినల్ కేసులు వేసి జైలుకు పంపుర్రి అని మెల్లగా అధికారులకు ఎక్కించిండట. అందుకే నిన్న పిలిచింది, ఇట్లా కోర్టులో నిలబెట్టి నీకు న్యాయస్థానం అంటే లెక్కలేదా, ఏమనుకుంటానో, నీకు పది రోజులు కావాలా, ఇరవై రోజులు కావాలా, వంద రోజులు కావాలా జైలు శిక్ష, ఏ జైలు ఎంకలాడుకుంటావో ఏ జైలు ఎంకలాడుకుంటావో ఆ జైలు ఎంకలాడుకో అని ఇక్కడ జడ్జి గారు కలెక్టర్ గారికే చాయిస్ ఇచ్చిండు. మరి ఏ జైలుకు పోతావో నిర్ణయించుకో, సిరిసిల్ల జిల్లా కలెక్టరు నువ్వు ఏ జైలుకు పోతావో ఆ జైలుకు నిర్ణయించుకుంటే తప్పకుండా జడ్జి గారు పంపుతారు. నిజంగా హైకోర్టు జడ్జి గారి మధ్య సాహసపేతమైన మాటలు మాట్లాడుతున్నారు. రంగనాథ్ గారిని కూడా కూర్చోబెట్టి సల్ల చెమటలు పట్టించిండు. నీకు ఏ గది కావాలో ఏ జైలు కావాలో ఎంకలాడుకొచ్చుకోపో అని చెప్పిండు.
ఇప్పుడు ఈయనను కూడా అట్నే అంటాను. మరి వీ వీళ్ళ వీళ్ళ పోజులేందా? వీళ్ళు మనకు సేవ్ చేయవలసిన వాళ్ళు. వీళ్ళు మనల్నే దొంగలను చేసి, మనల్నే క్రిమినల్ చేసి, మనల్నే జైలు వేసి పబ్బం గడుపుకోవాలని చూస్తారా వీళ్ళు? ఎట్లా ఇది?